హాయ్ అండి, welcome to Jyothi balne vlogs. ఈ వీడియో అయితే ఫ్రైడే వ్లాగ్ అనమాట, నిన్నటి వ్లాగ్ ఇది. ఇంకా నేను Morning లేచిన దగ్గర నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించే వరకు నా Morning రొటీన్ ఎట్లుంటుందో మీకు ఈ వీడియోలో అయితే చూపించిన అనమాట. ఇంకా ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. ఎప్పుడైతే కొంచెం తొందరగా లేవాలి, కొంచెం పని ఎక్కువ ఉంది, ఈరోజు తొందరగా లేవాలి అని అనుకుంటామో అదే రోజు నాకు కంపల్సరీ లేట్ అవుతుంది అనమాట. మీకు కూడా అంతేనా? నాకైతే ఎప్పుడూ అంతే రిపీట్ అయితేనే ఉంటుంది. ఇట్లా నేను ఎప్పుడైతే కొంచెం తొందరగా పని చేసుకోవాలి, లేకుంటే కొంచెం తొందరగా లేవాలి అనుకుంటే ఆ రోజు కంపల్సరీ లేట్ అవుతుంది అనమాట. ఈరోజు కూడా అదే జరిగింది. ఇంకా అయినా సరే తొందర తొందరగా చేసేస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే 7:30 వరకే వెళ్ళాలి స్కూల్కి. 7:30కే బస్సు వస్తుంది అనమాట. ఇంకా అప్పట్లోగా నేను అంత పని అంతా కంప్లీట్ చేయాలి, వంటలు అవి. ఇంకేం చేసినా ముందైతే బియ్యం కడిగేసి వచ్చి కొన్ని ఇడ్లీకి అవి పెట్టేసి వచ్చి అయితే ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా అట్లా అయితేనే అవుతుంది కదా పని అయితే. ఇంకా మొత్తం ఇది కంప్లీట్ అయిన తర్వాతే అది చేయాలంటే కాదు. ఇట్లాంటి టైంలో కొంచెం లేట్ అయినప్పుడు ఇంక కిచెన్లో ఇక్కడ బయట కవర్ చేస్తాను అనమాట నేను. ఇట్లా ముగ్గులైతే ఈ ముగ్గు ఈరోజు ఈ ముగ్గు వేయాలి, రేపు ఈ ముగ్గు వేయాలి అని అట్లయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అప్పటికి ఏది వస్తే అదే వేస్తా. నాకైతే ఇట్లాంటి ముగ్గులు ఈజీ అనిపిస్తుంది, మలకల ముగ్గుల కన్నా ఈ ముగ్గులు అయితే చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. అందుకే ఇట్లాంటివి ఎక్కువ వేస్తుంటాను నేనైతే. మలకల ముగ్గులు కూడా ఇష్టం నాకు, కానీ ఇట్లాంటివి అయితే ఎక్కువ వేస్తుంటాను అనమాట. ఇంత సింపుల్గా ఉంది కదా, బాగా వచ్చింది మొత్తానికైతే ముగ్గు. ఇప్పుడైతే వంటకాడికి అయితే వచ్చేసిన అనమాట. ఇంకా పాలు పెట్టేసిన, పిల్లలకి పాలు పోస్తే ఇంకా మిగతా పని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అనేసి ఇంకా పాలు వేడి చేసి పిల్లలకైతే పాలు పోస్తున్నాను అనమాట. వాళ్ళకి ముందు కొంచెం చేస్తే వాళ్ళు స్నానం చేయడము అదంతా రెడీ అవుతుంటారు. ఫస్ట్ పాలు అయితే పోద్దామని అయితే ఇంకా పాలు పోసి బూస్ట్ అయితే కలిపిచ్చేసిన అనమాట పిల్లలకి. ఇంక ఈరోజు పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా పప్పు కూడా నానబెట్టేసిన, పప్పు టమాటా చేస్తా. ఇంకొక పక్క అయితే అన్నము ఇడ్లీ అయితే పెట్టేసిన అనమాట. ఇంకా పప్పు కోసం అయితే ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు పప్పుకు కావాల్సినవి అన్నీ ఇట్లా కట్ చేసి పెట్టిన. ఇది ముందే నానబెట్టిన, కానీ ఇంకా తర్వాత కొంచెం అటు ఇటు అయిపోయింది అనమాట ఈ క్లిప్ అనేది. కొంచెం నానబెడితే ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది.
ఇంకా పప్పు వేసి కొంచెం పసుపు, పచ్చిమిర్చి, టమాటోలు, కొంచెం చింతపండు కూడా వేస్తాను అనమాట. నేను కడిగేసి కొంచెం చింతపండు, మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ అయితే కూడా బాగుంటుంది అసలు పప్పులా. చట్నీ కోసం అయితే పల్లీలు, పచ్చి కొబ్బరి, టమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అయితే వేసి మంచిగా మిక్సీ అయితే పట్టేసిన అనమాట. ఇంకా పోపు కూడా పెట్టలేదు ఈరోజు, అట్లనే వేసేసి చేసిన, బాగానే ఉంటుంది, అట్లా కూడా బాగుంటుంది. ఇంకా ఇడ్లీ చట్నీ అయితే వేసి ఇచ్చేసిన అనమాట. ఇంకా స్నాక్స్ కోసం అయితే రెడీ చేసి పెట్టేసిన. ఇంకో దీంట్లో వేరే గిన్నెలు వేసిన చూడండి, నేను మర్చిపోయి నాకు ఆ హడావుడిలో నేను దేంట్లో పెడుతున్నా కూడా తెలియలేదు అనమాట. మళ్ళీ చూసి అయ్యో నేను వేరే దాంట్లో వేసినా, మళ్ళీ దీంట్లో షిఫ్ట్ చేసేసిన. ఇంక ఇప్పుడు అయితే పట్టేసింది అనమాట. ఇంకా పప్పు కోసం అయితే ఇట్లా ఒకేసారి ఇట్లా విజిల్ అట్లా తీయకుండా నేను ఇట్లా స్పూన్ పెడతాను అనమాట, కొంచెం కొంచెంగా పోతుంది. ఇంకా పప్పు దించేసిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసిన, ఒక సాల్ట్ లాస్ట్లో యాడ్ చేసిన అనమాట, అంతే. ఇంకా పప్పు గుత్తి తీసుకొని ఇట్లా పప్పు మెత్తగా వేసేసి పోపు పెట్టేయడమే అనమాట. తొందర తొందరగా వేసేసిన చూసిరా, మళ్ళీ నీట్గా కడిగి పెట్టిన గ్యాస్ మళ్ళీ యథావిధికి వచ్చింది. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి పని. ఇంకా అంతే అండి, ఒక పప్పే చేసేసిన ఈరోజు. మళ్ళీ టిఫిన్ బాక్సులు అయితే పెట్టేసిన అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇదంతా క్లీన్ చేయాలన్నమాట. ఇదంతా క్లీన్ చేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజకైతే అన్నీ రెడీ చేసిన అనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా అదంతా క్లీన్ చేసేసి గడపలు అయితే కడిగేసి పూజ అయితే చేసిన అండి. ఇంకా ఎంత లేటుగా లేచినా టైంకి అయితే పనులన్నీ అయితే అయిపోయినాయి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.